హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. జూలై మాసంలో 4వ తేదీ గురువారం తిథి నాడు కుంభరాశి జాతకుల యొక్క గోచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ రాశి జాతకులకు ఈ రోజున ఏం జరగబోతుందో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. చూడకపోతే మీరు చాలా నష్టపోతారు. జ్యోతిష పండితులు సైతం ఈ విధంగానే ఈ రోజున జరగబోయే పరిస్థితుల గురించి చెబుతున్నారు. అయితే అసలు ఏం జరగబోతుందో మీకు తెలుసా? కుటుంబ పరంగా, వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా కుంభరాశి జాతకులు ఎటువంటి ఫలితాలు ఈ రోజున పొందుకోబోతున్నారో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం.
మీ జీవితంలో అనుకున్న పనులు కావట్లేదా? శ్రీ దైవశక్తి జ్యోతిష్యాలయాన్ని సంప్రదించండి. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా జ్యోతిష్యం చెప్పబడును. కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, సంతానం లేకపోవటం, అత్తాకోడళ్ల మధ్య సమస్యలు, ఇంటి భూమి, వాస్తు సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని సంప్రదించండి. దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జ్యోతిష్యం చెప్పబడును. తీరని సమస్యలకి యంత్రం తాయిత్తు ఇవ్వబడును. Phone number 9494802798.
కుంభరాశి రాశి చక్రంలో ఇది 11వ రాశి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదములు, శతభిష నక్షత్రము 1, 2, 3, 4 పాదములు, పూర్వభద్ర నక్షత్రము 1, 2, 3 పాదముల కింద జన్మించిన వ్యక్తులు కుంభరాశి క్రిందకు వస్తారు. ఈ రాశికి రాశి అధిపతి సాక్షాత్తు శని భగవానుడు. కుంభరాశి వారికి జూలై మాసంలో 4వ తేదీన శుక్రుడు మిథున రాశి 5వ ఇంటి నుండి కర్కాటక రాశి 6వ ఇంటిలోకి ప్రవేశిస్తాడు. ఈ రోజున మీకు చాలా వరకు మంచి సమయంగా ఉంటుంది. కెరియర్ వారీగా, ఆరోగ్యపరంగా మీరు చాలా వరకు కూడాను భారీ మెరుగుదలను చూస్తారు. ఆర్థికంగా ఈ రోజు సాధారణంగా కనిపిస్తుంది. కెరియర్ వారీగా మాత్రం చాలా వరకు శుభ సమయంగా చెప్పడం జరుగుతుంది. మీకు పని పట్ల పెద్దగా ఆసక్తి లేకపోయినా కూడాను మీరు చేసే పనిలో మాత్రం ముందుకు వెళ్లడం ఈ రోజున గ్రహిస్తారు. కొత్త కొత్త ఉద్యోగాలు ఈ రోజున మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. అలాగే వాటిల్లో మెరుగుదలను కనుగొనడానికి కూడా మీరు తగినంత ప్రయత్నాన్ని చేస్తారు. ఈ రోజున చాలా వరకు కూడాను బద్ధకంగా ఉంటారు. బద్ధకాన్ని విడనాడండి, నిర్లక్ష్యాన్ని అస్సలు వహించొద్దు. ఏ రోజు పనిని ఆ రోజు చేయాలి అనే స్పృహ ఈ రోజు కలిగి ఉండండి. కుంభరాశి జాతకులు ఏదైనా ఒక పని మొదలు పెడితే గనక మొదట్లో ఉన్న ఆసక్తి చివరి వరకు కూడా ఉండదు. ఇది అస్సలు తగదు కుంభరాశి జాతకులకు. ఈ రోజున ఒక పని ఖచ్చితంగా మీరు మొదలు పెడతారు. ఆ పనిలో మీ ఆసక్తి కనబరిస్తే గనక వెను వెంటనే విజయాన్ని కూడా గ్రహించగలుగుతారు. ఆ యొక్క విజయం మీకు మానసికంగా చాలా వరకు కూడా సంతృప్తిని కలగచేస్తుంది. ఆ యొక్క విజయం మీకు ఈ రోజున మానసికంగా చాలా తృప్తిని కూడా కలగచేస్తుంది. అయితే పని ఒత్తిడి అయితే ఈ రోజున అధికంగా ఉంటుందనే చెప్పాలి. అలాగే మీరు మీ యొక్క మనస్తత్వంలో మార్పును కలిగి ఉంటారు. పని పట్ల ఆసక్తిని పెంచుకుంటారు. అలాగే మీ యొక్క కెరియర్ లో మెరుగుదల కూడా కనిపిస్తుంది. కొత్త ఉద్యోగం కోసం శోధిస్తున్న వారికి ఈ రోజున చాలా వరకు కూడా అవకాశాలు వస్తాయి. అవకాశం ఏదైనా ఎంత చిన్నదైనా నచ్చని అవకాశమైనా ఉపయోగించుకుని వినియోగించుకునే ప్రయత్నం చేస్తే గనక ఉద్యోగం ఖచ్చితంగా లభిస్తుంది. ఆర్థికంగా ఈ రోజున సాధారణంగా ఉంటుంది. ఎందుకంటే మీకు కావాల్సిన డబ్బు సమయానికి రాకపోవడం మరియు ఆదాయంలో పెరుగుదల ఉండకపోవడం జరుగుతుంది. మీ పెట్టుబడులు కూడా మంచి రాబడిని ఈ రోజున కలగజేయు. కావున పెట్టుబడుల విషయంలో జాగ్రత్తగా ఉండండి. అలాగే ఆర్థికంగా కాస్త ఒత్తిడి కూడా కనిపించే అవకాశం కనిపిస్తుంది. అయితే ఆర్థిక పరంగా కాస్త ఒత్తిడి ఉన్నప్పటికీ కూడాను అవసరానికి మేర మీకు ధనం అనేది ఖచ్చితంగా లభిస్తుంది. ఇందులో ఏమాత్రం సందేహం లేదు. అనవసరపు ఖర్చుల జోలికి మాత్రం ఈ రోజున వెళ్లకుండా ఉంటే చాలా మంచిదిగా కుంభరాశికి చెప్పడం జరుగుతుంది. అలాగే ఎవరి విషయాల్లో కూడా జోక్యం చేసుకోవద్దు. ధనపరంగా ఎటువంటి మాట పూర్వకంగా ఈ రోజు లిఖిత పూర్వకంగా కూడాను ఎవరికి ఎటువంటి సహాయం చేస్తాము అనే అభ్యర్థన కూడా స్వీకరించే ప్రయత్నం చేయకుండా ఉండడమే ఉత్తమమైన మార్గము. అయితే మీ ఆదాయంలో పెరుగుదల అనేది కాస్త కనిపిస్తుంది. కానీ ఆ యొక్క అవకాశాన్ని మీరు ఈ రోజున అందిపుచ్చుకోలేకపోతారు. ఈ యొక్క అవకాశాన్ని చేజార్చుకునే ప్రయత్నం అస్సలు చేయొద్దు. అందుకే ఒక్క చిన్న అవకాశమైన ఈ రోజున వినియోగించుకోవడంలో మీరు ఏ మాత్రము కూడా నిరాసక్తిని కనబరచవద్దు. అప్పుడే మీకు బాగుంటుంది. అలాగే మీ జీవిత భాగస్వామికి ప్రమోషన్ లేదా కొత్త ఉద్యోగం ఈ రోజున లభించే అవకాశాలైతే ఎన్నో కనిపిస్తున్నాయి. సంతానం కోసం ఎదురు చూసేవారికి ఈ రోజున ఆశించిన ఫలితం ఉంటుంది. మీ సంబంధం లేదా ప్రేమ సమస్యలు ఈ రోజున ఖచ్చితంగా ముగిసి సమసిపోతాయి. మీ జీవిత భాగస్వామితో ఈ రోజున మంచి సమయం ఉంటుంది. ఆరోగ్య వారీగా ఈ రోజు బాగుంటుంది. మీరు ఆరోగ్య సమస్యల నుంచి కోలుకుంటారు. అలాగే ఈ రోజున పెద్ద పెద్ద అనారోగ్య సమస్యలు కూడా ఏమీ సూచించబడ్డం లేదు. రాహువు గోచరం అనుకూలంగా లేదు కాబట్టి తీసుకునే ఆహారం విషయంలో చాలా జాగ్రత్త అవసరం. విషాహారం కారణంగా ఆరోగ్యం ఈ రోజున కాస్త దెబ్బతినవచ్చును. వ్యాపారులు అయితే మిశ్రమ ఫలితాలు చూస్తారు. అయినప్పటికీ కూడాను ఆదాయ పరంగా ఎటువంటి ఇబ్బందులు అయితే అస్సలు కలగవు. మీ భాగస్వామిపై ఎక్కువగా ఈ రోజున అస్సలు ఆధారపడవద్దు. ఎందుకంటే ఇది ఆదాయంలో నష్టానికి దారితీస్తుంది. కొత్త పెట్టుబడులు మరియు వ్యాపార ఒప్పందాలకు ఈ రోజు అస్సలు మంచి సమయంగా గోచరించడం లేదు. కావున ఈ విషయాల్లో మాత్రం కుంభరాశి జాతకులు జాగ్రత్తగా ఉండడమే మంచిది. ఏ చిన్న పెట్టుబడి అయినా కూడాను అస్సలు పెట్టద్దు. ఒకవేళ పెట్టవలసిన పరిస్థితి వస్తే తప్పదు అంటే గనక ఆర్థిక నిపుణుల సలహా కానీ, కుటుంబ సభ్యుల సలహా కానీ, తల్లిదండ్రుల సలహా కానీ పరిగణలోకి తీసుకోండి. ఇక విద్యార్థుల పరంగా చూస్తే గనక కుంభరాశి విద్యార్థులకు ముఖ్యంగా ఈ రోజున చాలా మంచి సమయం ఉంటుంది. ఏ చిన్న పని అయినా కూడాను వెను వెంటనే ఈ రోజున చేస్తారు. అలాగే ఆ యొక్క పని రీత్యా కూడా ఫలితాన్ని పొందుకోగలుగుతారు. అలాగే ఏ ఒక్క నిమిషాన్ని కూడా ఈ రోజున వృధా చేసే ప్రయత్నం చేయొద్దు. అలాగే ప్రతి ఒక్క విషయంలో కూడా ఏకాగ్రత అవసరమని, ముఖ్యమని చెప్పడం జరుగుతుంది. మీరు మీ యొక్క పరీక్షలు మరియు చదువులో ఈ రోజున బాగా రాణిస్తారు. పోటీ పరీక్షలు రాసే వారికి అద్భుతవంతమైనటువంటి విజయం తప్పక కలుగుతుంది. ఉద్యోగం కొరకు ప్రయత్నిస్తున్న వారికి ఈ రోజున అనుకూల ఫలితాలు దక్కక మానవు. కుంభరాశి జాతకులు ప్రేమ భాగస్వామి విషయానికి వస్తే గనక ప్రేమ పరంగా ప్రేమికులకు ఈ రోజున అద్భుతవంతంగా ఉంటుంది. మీ మనసులోని మాటను ప్రేమికుడికి లేదా ప్రేమికురాలికి ఈ రోజున తెలియచెప్పే ప్రయత్నం చేస్తే గనక చాలా బాగుంటుంది. మానసిక సంతృప్తి కలుగుతుంది. మీ యొక్క బంధం అనేది ముడి పడుతుందని చెప్పాలి. కుంభరాశి జాతకులకు ఈ రోజున చాలా వరకు కూడాను అద్భుతాలు మీ జీవితంలో జరగబోతున్నాయి. కానీ ఒకంత ఆశ్చర్యం కలిగించిన మీరు భయం మాత్రం ఖచ్చితంగా ఉంచుకోండి. ఎందుకంటే మీ యొక్క విధి విధానాల్లో ఖచ్చితంగా కొన్ని రకాల మార్పులు ఈ రోజున చేయాల్సిన అవసరం వస్తుంది. ఉత్సుకత మాత్రం దేని మీద, ఆతృత మాత్రం దేని మీద చూపించదు. మాట విషయంలో జాగ్రత్తగా ఉండండి. నడవడిక విషయంలో కూడా ఈ రోజున జాగ్రత్తగా ఉండండి. బద్ధకాన్ని విడనాడండి. నిరాసక్తతను పక్కన పెట్టేయండి. ఆసక్తిగా ప్రతి పని చేస్తే గనక ఈ రోజున విజయాలు వరించకుండా ఎవ్వరూ మిమ్మల్ని ఆపలేరు. మీ పెట్టుబడులు కూడా మంచి రాబడిని ఈ రోజున కలగజేయు. కావున పెట్టుబడుల విషయంలో జాగ్రత్తగా ఉండండి. అలాగే ఆర్థికంగా కాస్త ఒత్తిడి కూడా కనిపించే అవకాశం కనిపిస్తుంది. ప్రేమ సమస్యలు ఈ రోజున ఖచ్చితంగా ముగిసి సమసిపోతాయి. మీ జీవిత భాగస్వామితో ఈ రోజున మంచి సమయం ఉంటుంది. సో ఫ్రెండ్స్, చూశారు కదా, జూలై మాసంలో 4వ తేదీ గురువారం తిథి నాడు కుంభరాశి జాతకులకు ఎలా ఉండబోతుందో, వారి గోచర ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో, ఏ జాగ్రత్తలు మీరు తీసుకుంటే మీ జీవితంలో మార్పుని మీరు చవి చూడగలుగుతారో తదితర అన్ని వివరాలు కూడా మీకు నచ్చినట్లయితే గనక వీడియోని లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడాన్ని మాత్రం అస్సలు మీరు మర్చిపోవద్దు. Thank you.